గత 8 సంవత్సరాలుగా మన కుప్పనపూడి గురుస్వామి గారు అయినటువంటి నూకల రామదాస్ గురుస్వామి గారు ఇక్కడ ప్రతిరోజు కూడా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం 12 గంటలకి భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. ఇది 8వ సంవత్సరం. ఈ సంవత్సరం అయితే 45వ రోజు జరుగుతుంది. ఇంకా మనకి ఇంకా 6వ తారీఖు వరకు కూడా ఇక్కడ భిక్ష కొనసాగుతుంది. కావున యావన మంది స్వాములు భక్తులంతా కూడా వచ్చి ఈ భిక్షలో పాల్గొని అంతా కూడా చక్కగా నిర్విఘ్నం చేసినందుకు మీ అందరికీ కూడా మరొకసారి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఓం శ్రీ హరే సుత ఆనందిత నయనయ్యప్ప స్వామి వారికి జై. జగజ్జనని ఇంద్రకీలాద్రి శ్రీ కనకదుర్గా మాతాకు జై. సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ. జై కాళీ. జై శక్తి. జై మాతా. జై భవానీ. జై భవానీ. మణికంఠ. దేవం శరణం.
దేవి శరణం.
దేవం పాదం. స్వామి పాదం. భగవానే.
లేదు, అదే ఇప్పుడు అక్కడ పార్టీ కూర్చో బాబు, ఎలా కూర్చో భవాని, ఎక్కడ ముగ్గురు ఉన్నారంటే?
సరే సరే బాబు, సరే.
అలాగే అలాగే.